ప్రకాశం జిల్లాలో అనేది మాకు రాజకీయ వీక్ష పెట్టిన ప్రాంతం ఇది. మేము నెల్లూరులో పుట్టి పెరిగినా కూడా రాజకీయంగా కూడా ప్రతి ఇంటిలో కూడా మాగుంట సుబ్బరామిరెడ్డి గారి పేరు అనేది తలుచుకునే సమయం అనేది ఎప్పుడు కూడా చూస్తూ వస్తుంటాం. పార్టీలకు అతీతటువంటి ఆలోచనలు అనేది లేదు. ముఖ్యంగా మాగుంట కుటుంబం ఎవరిపైన ఆధారపడి ఉంటుందంటే మాగుంట కుటుంబ శ్రేయోభిలాషుల పైన, మాగుంట కుటుంబ అభిమానుల పైన, మాగుంట కుటుంబ కార్యకర్తల పైనే. వారి అభిష్టానం మేర ఈ రోజు తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసే దాని కొరకు వారి అభిష్టానం ఒక నిర్ణయం తీసుకోవటం అనేది కూడా జరిగిందనేది మీకు ఒక్కసారి నేను ప్రజలకు మేము మనవి చేసుకుంటూ ఉన్నాను నేను. ఎందుకంటే రాబోయే రోజులు అనేది ఎన్నికల వాతావరణం అనేది వచ్చాయి. తిన్నప్పుడు కూడా ఒక నిర్ణయం తీసుకొని ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉందనేది మాగుంట కుటుంబ శ్రేయోభిలాషులు, కార్యకర్తలు, అభిమానులు చెప్తున్న దాన్ని ముందుకు వెళ్ళటం అనేది కూడా మీ అందరికీ సవినయంగా కూడా ఈ పత్రికా విలేకరుల సమావేశం ఉంటారు. అందుకే మీకు ఒక సమాధానంగా కూడా ముందు చెప్పాలనే ఉద్దేశంతోనే ఉన్నప్పుడు కూడా కీర్తిశేషులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మా కుటుంబానికి ఎప్పుడు కూడా సన్నిహితులు. వారు మా అన్నగారు కీర్తిశేషులు సుబ్బరామరెడ్డి గారితోనూ తర్వాత అంటే వారి కొలీగ్స్ గా ఉండటం అనేది మాగుంట పార్వతమ్మ గారైనా మాగుంట శ్రీనివాసరెడ్డి గారు కూడా వారితో కలిసి ప్రయాణం చేయటము, కలిసి రాజకీయాల్లో కూడా ప్రజాసేవలో చేయటం అనేది చూశాం. ఈ రోజు మనం అనుకుంటున్నది ఏమంటున్నది ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారి పరిపాలన మరలా కావాలనేది ప్రతి ఒక్కరు కూడా అనుకుంటున్నారు. కాబట్టి ముఖ్యంగా మీకు చెప్పేది ఒకటే ఉన్నప్పుడు కూడా మన నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం కింద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు మాగుంట కుటుంబ శ్రేయభిలాషులు, మాగుంట కుటుంబ అభిమానులు, మాగుంట కుటుంబ కార్యకర్తలు అందరూ కూడా చేసిన నిర్ణయం ప్రకారము మాగుంట కుటుంబ ప్రతినిధిగా మాగుంట కుటుంబ ప్రతినిధిగా మాగుంట శ్రీనివాసరెడ్డి మీ ముందుకొచ్చి చేతులు జోడించి మీ అందరికీ కూడా నమస్కారాలతో కూడా తెలుపుతున్నానని తెలుపుతున్నాను. Thank you very much. Thank you, thank you, thank you.